Hi hello friends, good morning, welcome back to D R channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే పిల్లలకైతే స్కూల్ లేదనమాట. ట్వంటీ థర్డ్ భారత్ బంద్ అంట, ఏదో యూనికాన్ అంట బంద్ అంట, ఓకేనా. నేనైతే లేచిన అనమాట, సెవెన్ థర్టీకే లేచినాము. మా చిన్న కూడా లేరా స్కూల్ ఉంది అనేసి అని అయితే అన్నా అనమాట. మా లక్ష్మణ్ అయితే మెసేజ్ అయితే పెట్టిండు నాకు స్కూల్ లేదనేసి. ఇక అందుకోసం అనేసి ఇక నేనైతే రెడీ అయిపోయినా. పిల్లలకు వాటర్ పెట్టేసిన కదా, నేనైతే రెడీ అయిపోయినా ఫ్రెండ్స్. పిల్లలకైతే చెప్పలేదు, సేమియా పాయసం అయితే చేస్తున్నా. మా బిట్టు అయితే ఇంకా లేవలేదు, ఇప్పుడే అటు ఇటు అయితే కదులుతుండ అనమాట. మా బిట్టును లేపలేదు ఇంకా నేను, స్కూల్ లేదనేసి. సైలెంట్గా అయితే నా పని నేనైతే కంప్లీట్ అయితే చేసేసుకున్నా. బట్టలు మాత్రం బాగున్నాయి. నిన్న మాత్రం మస్తు ఎండ కొట్టిందనమాట. ఈవినింగ్ అంటే మబ్బు అయితే వచ్చిందనమాట, వర్షం అయితే లేదు. కానీ నైట్ లెవెన్ థర్టీ అలా అయిపోయినాక అయితే వర్షం అయితే మస్తు పడిందనమాట. మస్తు సౌండ్ అయితే వచ్చేసింది, మాకైతే వినిపించింది అనమాట వర్షం పడేది. ఫుల్ వర్షం అయితే పడుతుంది. అది ఏ టైంలో పడుతుంది ఏంటిది అనేది అయితే మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడైతే త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ఈవినింగ్ టైము నైట్ టైంలో మాత్రమే పడుతుంది, మార్నింగ్ టైంలో అయితే పడట్లేదు. కానీ ఇప్పుడైతే ముసురైతుంది ఫ్రెండ్స్, బయట అంతా పచ్చి పచ్చి ఉందన్నమాట. బయట అంతా క్లీన్ అయితే చేసేసిన. పని అయితే ఏం లేదు, వంట అయితే చేయాలి, పిల్లలకు రెడీ చేయాలి, మళ్ళీ నెక్స్ట్ ఇల్లు అయితే జాడు కొట్టేసేయాలన్నమాట. ఈ మూడు పనులు అయితే ఉన్నాయి. బట్టలు అయితే ఇప్పుడు వెయ్యను, ఎందుకంటే ముసురు పడుతుంది. కొంచెం ఎండలా వచ్చినా కొద్దిగా గాలి వచ్చినా కూడా మనం బట్టలు మిషన్లో వేసుకొని బయట ఆరబెట్టినా అవి ఆరిపోతాయి అనమాట. కానీ ఇప్పుడు ముసురు పడుతుంది కాబట్టి బయట వేయనికి లేదు ఇంకా ఛాన్స్. అందుకోసం అనేసి బట్టలు అయితే అలానే ఉంచేస్తున్నా. టైం చూసి అయితే వేసేస్తా, లేకపోతే లేదు రేపు. ఈరోజు అయితే స్కూల్ లేదు ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉంటున్నారు. నిన్న ఒక రోజు అయితే స్కూల్కి వెళ్ళినారు. మొన్న బోనాల పండుగ కాబట్టి మండే హాలిడే వచ్చేసింది, మళ్ళీ వెనస్డే హాలిడే వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇక వరలక్ష్మి వ్రతాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు చాలా హాలిడేస్ అనేది వస్తూనే ఉంటాయి. ఈ ఆగస్టులో అయితే హాలిడేస్ వస్తాయి పిల్లలకి, ఓకేనా. ఏదైనా చదివించాలి మా chinnuki ఖాళీ అయితే కూర్చోబెట్టద్దు అనమాట. ఎందుకంటే మైండ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈరోజు ఏదో ఒకటి ఏదో ఒక సబ్జెక్ట్ ఏదో ఒకటి అయితే చదివించాలి, లేకపోతే రాపించాలి ఫ్రెండ్స్, ఓకేనా. అంతే అప్డేట్ అనేది అంతే అనమాట. ఎప్పుడైతే సేమియా పాయసం అవుతుంది, మా బిట్టు లేసి మాత్రం బ్రష్ చేయించి మా బిట్టుకును మా chinnuki తినిపించాలి. తినిపించినాకైతే మళ్ళీ నెక్స్ట్ పనులు అనేది అయితే నెమ్మదిగా అయితే చేసుకుంటాను అనమాట ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ చేస్తూ చూసేయండి. మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నా ఫేస్ అంతా అయితే చేంజ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు లేచిన వెంటనే పని అంతా చేస్తున్నా కదా, అందుకే ఇట్లా ఊపినట్టు అయితే అనిపిస్తుంది అనమాట. మళ్ళీ నార్మల్ అయిపోతుంది, ఇది ఎంతసేపు ఉండదు, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇట్లా ఉంటుంది అంతే, మళ్ళీ నార్మల్ అయిపోతుంది అంతే, ఓకేనా ఫ్రెండ్స్. Bye bye. Video అయితే కంటిన్యూ చేస్తూ చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట చేస్తున్నా. మా chinnuki spellings అయితే చదివిపిస్తున్నాను అనమాట. ఇవైతే చదివిపిస్తున్నా, సైన్స్ సైన్స్ అయితే చదివిపిస్తున్నా స్పెల్లింగ్స్.
ఇంకా ఇంకా
థ్రోన్స్
రూమ్స్ తెలియదు.
రాయి, థ్రోన్స్ స్పెల్లింగ్స్ చదివినా కదా ఇప్పుడు ఇంతసేపు.
తెలియదు.
ఫ్రూట్స్,
ఫ్లవర్ చెప్పదా? Flower.
flowers, fruits, థ్రోన్స్ కూడా రాయి, థ్రోన్స్ థ్రోన్స్. మా బిట్టుగానే రాయమంటే రాస్తలేడు ఫ్రెండ్స్.
కొట్టినా
కొట్టినా బుక్స్ అన్ని తీసి పడేసిండు. ఇట్లా ఏం రాయాలి ఏం రాయాలంటే రాపించిన ఫ్రెండ్స్. రాపిస్తే దాని మీద దిద్దమంటే దిద్దడంట. ఏం రాయాలని మాత్రమే అడుగుతుండు నన్ను.
ఇంకా
ఫ్రూట్స్ రాసినా? ఫ్రూట్స్ రాయ్. సైకిల్ అయితే తొక్కుతుండు, మాటలు బాగా వస్తున్నాయి, బాగా మాట్లాడుతుండు. కొట్టినావు కొట్టినావు అంటాడు, మస్తు మాటలు మాట్లాడుతుండు స్కూల్కి పోయినప్పటి నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి. రాయ్ ఫ్రెండ్స్, ఇవైతే చెప్తుంటేనే రాస్తున్నాను అనమాట, ఓన్గా అయితే రాస్తలేడు. ఎగ్జామ్లో అయితే ఇక్కడ నుంచి ఇక్కడికైతే రాసిన అని చెప్తుండు.
మూడు లైన్లు.
మూడు లైన్ రాసినావు, కరెక్ట్ రాసినా? త థ the the నా రాయ్. థ థ the ద నా.
తా తెలియదు.
ఫ్రెండ్స్ ఇలా అయితే రాసిండు, చెప్తుంటే అయితే రాసిండు అనమాట. ఓన్లీ త్రీ లైన్స్ వరకే కొంచెం తొందర స్పీడ్గా అయితే రాస్తుండు చెప్తుంటే. ఇవి మాత్రం ఇంకా గుర్తు పట్టలేదు అనమాట. ఇదేంటిది అదేంటిది అనేసి అదే సగం టైం అయిపోయింది అనమాట. ఇవైతే రాపిచ్చేసిన. ఇప్పుడు హోంవర్క్ అయితే రాపిచ్చిన. ఒక త్రీ లైన్స్ వరకే వస్తున్నాయి, ఇంకా ఫైవ్ లైన్స్ అయితే వస్తలేవు. ఈ లాస్ట్ అయితే గుర్తుపడుతుండు, రాస్తుండు ఈ లాస్ట్ది. ఈ మూడు అయితే మంచిగా గుర్తున్నాయి అనమాట. ఈ మూడు, ఇది ఒకటి, అంతే ఫ్రెండ్స్, ఇంకేం గుర్తుపట్టలేదు. ఈ మూడు ఈ మూడు లైన్స్ అయితే ఏం అసలు చదవట్లేదు, చదువుతుండు కానీ రాయనికి ఏంటిది ఏంటిది అని అయితే అంటుండు అనమాట. ఇంక ఇవి కరెక్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్ అయితే రాలేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే స్పెల్లింగ్స్ అయితే రాసిండు. ఇది సైన్స్ న్యూ వర్డ్స్ అనమాట, లెసన్ థర్డ్. ఇవైతే కంప్లీట్ వచ్చేసినాయి స్పెల్లింగ్స్, చూడకుండా కూడా రాసిండు. మళ్ళీ చూడకుండా కూడా చెప్పిచ్చిన అనమాట. ఒక్క లాస్ట్ స్పెల్లింగ్ ఒకటి చదవనికైతే వస్తలేదు, మళ్ళీ చదివినా గుర్తుంటలేదు అనమాట. ఇది ఒకటి మిస్టేక్ చేస్తుండు, త్రోన్ ఒకటి మిస్టేక్ చేస్తుండు, ఫ్రూట్స్ ఈ మూడు అయితే మిస్టేక్ చేస్తుండు. సెవెన్ అయితే కరెక్ట్ చెప్తుండు అనమాట. ఓకేనా, టెన్లో సెవెన్ అయితే కరెక్ట్ చెప్తుండు ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా అయితే ఉంది. ఈరోజు అయితే స్కూల్ లేదు కదా, అందుకే అయితే ఇవైతే ప్రిపేర్ అయితే చేయించిన. సైన్స్ ఒకటి, న్యూ వర్డ్స్, తెలుగు అక్షరమాల ఇవైతే రాపిచ్చేసిన ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడైతే పిల్లలకైతే అన్నం తినిపించేస్తా. ఇది బ్యాగ్లో పెట్టేసి రెండు అయితే కంప్లీట్ చేయించిన ఫ్రెండ్స్. వీడేమో తీస్తాడు వీడు ఓకే కవర్లోకి వెళ్ళి. ఏమన్నా ఇంట్లో ఉన్నాయంటే అవి ఎప్పుడు తొందర తొందర అయిపోవాలన్నట్టు చూస్తాడు మా బిట్టు. తీస్తుండు ఇప్పుడు ఏమో తీస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతసేపు అయితే సతాయించిండు అనమాట.
చూడండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ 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 చెప్పండి. Hi friends, good evening. ఇప్పుడైతే మా చిన్నకైతే ట్యూషన్ అయితే పంపించేసిన. నెక్స్ట్ అయితే ఇక్కడ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. టమాటాలు అయితే ఉడకబెట్టేసిన, చపాతీ అయితే చేయాలి. మా బిట్టు రెడీ అయిపోయిండు. మా చిన్నకు బిట్టుకైతే ఈవినింగే స్నానం అనేది అయితే చేయించిన అనమాట. ఎందుకోసం అంటే మార్నింగ్ కటింగ్ చేపిద్దాం అనుకున్నా కదా, వీలు కాలేదు. రేపు అమావాస్య కాబట్టి రేపు అయితే చేయొద్దు. ఫ్రైడే రోజు కూడా చేపియాను ఇంకా. ఫ్రైడే రోజు కూడా చేపియాను, సాటర్డే లేకపోతే సండే చేపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా చట్నీ అయితే చేసేయాలి. అదైతే చల్లగా కావాలన్నమాట. ఫస్ట్ చల్లగా అయినాక అయితే చేస్తాను అనమాట. మా బిట్టుగాడు ఇట్లా చేస్తుండు, స్టైల్ చేస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్, ఒక చపాతీ చేసిందంటే కంప్లీట్ అయిపోతుంది. పిల్లలకైతే టూ టూ అయితే తినిపించేస్తాం మెల్లగా. ఓకేనా, అన్నం అయితే ఉందన్నమాట. కొంచెం గుమ్మడికాయ కర్రీ అయితే ఉంది, చపాతీలు అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చపాతీలు అయితే చేయాలి. మా లక్ష్మణ్ అయితే పిండి అయితే తీసుకొస్తా అని చెప్పినాడు అనమాట. వెయిట్ చేస్తున్నా, ఇంకా రావట్లేదు. సిక్స్ థర్టీ అయిపోయింది టైం ఆల్రెడీ. సిక్స్ థర్టీ కాదు, సిక్స్ ఫార్టీ నైన్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? చపాతీలు అయితే వీలైతే చేస్తా, లేకపోతే లేదు. మా చిన్ననైతే ట్యూషన్ నుంచి అయితే తీసుకురావాలి కదా. పిండి అయితే కలిపి అయితే పెట్టేస్తాను అనమాట. టమాటాలు అయితే చల్లగైనాక మిక్సీ అయితే పెట్టేసి పోపు పెట్టేసి అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే చేస్తుండు, అల్లరి అల్లరి చేస్తుండే. ఈవినింగే రెడీ అయిపోయిండు ఫ్రెష్గా, అందుకే ఇలా చేస్తున్నాను అనమాట. మార్నింగ్ నుంచి అయితే స్నానం చేపించలేదు, ఒక నిద్ర అయితే తీసినారు ఇద్దరు పిల్లలు. ఇక ఇద్దరికి ఈవినింగ్ టైంలో అయితే స్నానం చేపించేసి మంచిగా రెడీ చేసేసి అయితే మా chinnuku ట్యూషన్ పంపించేసిన, మా బిడ్డ నాతో ఉన్నాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? రేపైతే స్కూల్కి అయితే వెళ్ళాలి. రేపు స్కూల్ వెళ్ళాలి, రేపు స్కూల్ వెళ్ళాలి.
అదే
మా బిడ్డ దగ్గర ఒకటి ఉందనమాట. నైట్ వచ్చేసి ఏమంటాడంటే నేను స్కూల్కి వెళ్ళాను మమ్మీ అనేసి చెప్తాడు నాకు. మళ్ళీ మార్నింగ్ ఏమో సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు లేచేసి రెడీ అయితేనే ఉంటాడు కదా బిట్టు. స్కూల్కి పోను అంటుండు. రేపు ఇక లేస్తాడు, వాళ్ళ అన్నయ్యతో లేచి రెడీ అయిపోతాడు. మళ్ళీ కనీసం ఏడవని కూడా ఏడవడు అనమాట కదా బిట్టు. మంచిగా మంచిగా వెళ్తాడు మా బిడ్డ స్కూల్కి. Very good boy.
అయితే
ఇట్లా ఇట్లా అంటుండు అనమాట.
కళ్ళు పెట్టు, కళ్ళు
కళ్ళ ఇట్లా చేస్తుండు. మా బిట్టు అయితే బాగా హుషారు ఉన్నాడు అనమాట. హుషారు పిట్ట కదా. మంచిగా చదువుకోవాలి సరేనా? అన్నకంటే మంచిగా చదువుకోవాలి సరేనా?
చాలు.
అన్నకంటే బాగా చదువుకుంటాడంట. నువ్వు రోజు నీకు ఫ్రూట్ పెడుతున్నా కదా బాక్స్లో బిట్టు, ఫ్రూట్ పెడుతున్నా కదా, తింటున్నావా రోజు? రోజుకొకటి అయితే పండు అయితే పెట్టేస్తాను అనమాట. ట్వెల్వ్ వరకే వచ్చేస్తాడు. కానీ ఇక ట్వెల్వ్ లోపు వాళ్ళకు ఇంటర్వెల్ ఉంటుంది కదా, బ్రేక్ టైం ఉంటుంది అనమాట. బ్రేక్ టైంలో అయితే తినేస్తాడు. ఇంకా ఆరెంజ్ అయితే పెడుతున్నా, తినే ఫ్రూట్ ఒకటే పెడుతున్నా అనమాట. ఎక్కువ అయితే ఖర్జూరు తింటాడు, మళ్ళీ ఆరెంజ్, యాపిల్స్ తక్కువ తింటే ఒకటి రెండు పీసుల కంటే ఎక్కువ తినడు అనమాట. ఎందుకంటే మళ్ళీ అంగూరు తింటాడు, బనానా కూడా తక్కువనే. మళ్ళీ కివి కివి తింటాడు అనమాట. మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ ఒకటి తింటాడు, అవే తింటాడు మా బిట్టు. అదైనా కూడా అన్నీ ఫుల్ ఫుల్ తిన్నాడు ఫ్రెండ్స్, హాఫ్ హాఫ్ తినేస్తాడు. అన్నీ సగం తినేసి సగం పడేస్తాడు అనమాట. అట్లా ఉంటుంది మా బిట్టుది. మా చిన్న అయితే బాగా తింటాడు, అంటే ఫుల్ తినేస్తాడు అనమాట, వదిలేయడు కదా. మనం ఎందుకు రెడీ చేస్తున్నావు?
అత్తగా.
<laughs>